హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ డిఏల ప్రకటన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ డిఏలు రిలీజ్ చేయండి అంటూ ఎస్టీయు డిప్యూటీ సీఎం భట్టికి ఎస్టీయు వినతి అండి. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే మంజూరు చేయాలని ఎస్టీయు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి పర్వతరెడ్డి సదానంద గౌడ్ ఈ మేరకు కోరారు. సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను సంఘ నేతలతో పాటు కలిసి వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి నాలుగు విడతల అంటే పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం డిఏ మంజూరు చేయాల్సి ఉందని చెప్పారు. సో దీంతో పాటుగా ఉద్యోగుల వేతన ఇతర సప్లిమెంటరీ బిల్లుల ఈ కుబేర్లో చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని, ఉద్యోగుల జీతం నుంచి మినహాయించిన జీపీఎఫ్ నుంచి అడ్వాన్సులు, పాక్షిక చెల్లింపుల బిల్లులు సైతం నెలల తరబడి పెండింగ్లో పెట్టడం తీవ్ర ఇబ్బందులు గురి అవుతున్నారు ఉద్యోగ పెన్షన్లను అయితే విన్నవించారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వెంటనే రాష్ట్రంలో కూడా కరువు భత్యం డిఏను ప్రకటించేలా శాశ్వత విధానం తీసుకొచ్చి మిగతా రాష్ట్రాలకు తెలంగాణ ఆదర్శంగా నిలవాలని కూడా ఈ ఈ సందర్భంగా అయితే కోరడం జరిగిందండి. సో ఈ విధంగా అయితే ఎస్టీయు కోరడం జరిగింది.